ఇప్పుడు ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఇదే కమ్యూనిటీలో అండి మనకి కేవలం 66 లక్షలకే 2 BHK flat అండి. Including Manjeera connection, bore water, అన్ని ఎమ్యూనిటీస్తో కలిపి కార్ పార్కింగ్తో కలిపి వస్తుందండి. కార్పస్ ఫండ్ కూడా దాంట్లో ఉంటుందండి. 2 years maintenance corpus fund అన్నీ ఉంటాయండి. కార్నర్ ఫ్లాట్ అండి, చూస్తున్నారు కదా, వెస్ట్ ఫేస్లో ఉంటుందండి. ఇది మనకి కార్నర్ ఫ్లాట్, మనకి ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి. 2 BHK అండి, వెస్ట్ Facing ఫ్లాట్ ఇది. చూస్తున్నారు కదా, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్ ఇది. ఆపోజిట్ డోర్ కూడా ఏముండదండి. కార్నర్ ఫ్లాట్ ఇది, వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. 2 BHK 66 lakhs అండి, ఇంక్లూడింగ్ అన్నీ అండి. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఒకటే సపరేట్ ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి హాల్ అండి, 1117 SFT అండి. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్కి అటాచ్డ్ బాల్కనీ వస్తుంది. 2 BHK flat అండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుందండి. కార్ పార్కింగ్ ఉంటుంది, swimming pool, club house, multipurpose hall అన్నీ ఉంటాయండి దీంట్లో. జిమ్తో పాటు indoor games, outdoor games, guest rooms, children play area, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో మనకి. ఈ property వచ్చేసి bachupally లో లొకేట్ అయి ఉంటుందండి. bachupally కేశవరెడ్డి స్కూల్ వెనకాల వస్తుందండి. ఇది వచ్చేసి చాలా మంచి property అండి. ఎవరైతే లో బడ్జెట్లో 2 BHK కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి. 66కి గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat అంటే చాలా మంచిదండి ఇది. ఇదంతా వచ్చేసి యూటిలిటీ స్పేస్ అండి. మనకి దీని ముందు కనబడుతుంది వచ్చేసి గోతిక్ వాళ్ళదండి, క్లబ్ హౌస్ అది గోతిక్ అండి, గోతిక్ అపార్ట్మెంట్స్ అండి. అటు లెఫ్ట్ సైడ్లో కనబడేది వచ్చేసి మనకి రైజీనియా స్కై అండి. ఇది వచ్చేసి గోతిక్ అనమాట. చాలా మంచి property అండి ఇది. మీకు 80% బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి. ఇది కామన్ టాయిలెట్ అండి. 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. మీరు నామినల్ కట్టేసుకుంటే మిగతా అంతా లోన్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ property ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. చూస్తున్నారు కదండి, మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి, సపోర్ట్ తెలియజేయండి. Thank you.